namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. Podili ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణాన్ని శుభ్రం చేయించిన కరీముల్లా బేగ్. వివరాల్లోకి వెళ్తే, పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలోని నడకదారిని శనివారం హబీబుల్లా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ కరీముల్లా బేగ్ తమ సొంత నిధులతో బాగు చేయించారు. వాకింగ్ ట్రాక్పై మొలిచినటువంటి పిచ్చి మొక్కలను బ్లేడు బండితో తొలగింపజేశారు. కరీముల్లా బేగ్ చేసినటువంటి మంచి పనికి వాకర్స్ అభినందనలు తెలుపుతున్నారు. ఆయన వెంట ప్రముఖ న్యాయవాది షేక్ షబ్బీర్ ఉన్నారు.
అనంత కరుణామయుడు, అపార కృపాసైనటువంటి ఆ సృష్టికర్త పేరుతో ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ ఉన్నత పాఠశాల మాధురనందు వాకింగ్ ట్రాక్ మరమ్మతుల కోసం మేము మా హబీబుల్లా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఇక్కడ ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది ఈ వాకింగ్ ట్రాక్ నందు నడుస్తూ ఇక్కడ వ్యాయామం కూడా చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఆరోగ్యకరమైనటువంటి నడక మరియు పరుగులు, ఎక్సర్సైజులు అన్నీ కూడా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులతో పాటు ఇక్కడ అనేక మంది మహిళలు, పురుషులు, వృద్ధులు, పెద్దలు, చిన్నలు, పిల్లలు అందరూ కూడా ఈ గ్రౌండ్లో వారు ప్రతిరోజు వస్తుంటారు. ఇక్కడ ఈ వర్షాలకు గడ్డి అలాగే పచ్చిక బాగా పెరిగి విషసర్పాలు తిరుగుతున్నాయి. కాబట్టి విషసర్పాల బారి నుండి రక్షించడానికి మా హబీబుల్లా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి వారు నిర్ణయించి వాకింగ్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి ఈ కార్యక్రమాన్ని పరిశుభ్ర కార్యక్రమం జేసీబీని పెట్టి శుభ్రపరుస్తున్నాము. అందరికీ అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపాల్, హెడ్మిస్ట్రెస్ గారికి, సిబ్బందికి, వాకింగ్ అసోసియేషన్ వారికి అందరికీ హబీబుల్లా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. జై హింద్.